పెళ్లి విరిసెను తెలుగు నేలపై సాయి సంజీవనం, గుబాళించెను తేట తెలుగు సచ్చరిత పరిమళం.
శ్రవణమనే సాగరాన భక్తి ప్రేమామృతాలనే అలలు లేస్తాయి. మరల మరలా మునకలు వేస్తే జ్ఞానరత్నాలు లభిస్తాయన్న శ్రీ సాయి సచ్చరిత వాక్కులే వారికి ఆచరణీయమైనవి. సాయితత్వ ప్రచారానికి అనేక మార్గాలున్నా గురుకథా శ్రవణమే శ్రేయస్కరమైందని వారు విశ్వసించారు. సచ్చరిత పారాయణను ముప్పై ఏళ్ల క్రితం ఒక ఉద్యమంలా ముందుకు తీసుకెళ్లి ఆదర్శంగా నిలిచారు. శ్రీ సాయి సచ్చరిత పారాయణలతో భక్తుల్ని చైతన్యపరుస్తూ పారాయణ చైతన్యగా ప్రఖ్యాతిగాంచారు కీర్తిశేష్యులు తిరుమలశెట్టి వెంకట సుబ్బారావు గారు. ప్రస్తుత కాకినాడ జిల్లా కొవ్వాడ సాయి మందిర వ్యవస్థాపకులైన వీరు పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో వారి స్వగృహంలో శ్రీ సాయిమూర్తిని స్థాపించారు. జిల్లా పరిషత్తులో ఉద్యోగం నిర్వహిస్తూనే ఆధ్యాత్మికంగా వారి ప్రయాణాన్ని ముందుకు సాగించారు. సాయిబాబా అంటే కేవలం విగ్రహారాధనే కాదని, సాయితత్వాన్ని ఆకళింపు చేసుకోవాలని, అందుకు సచ్చరిత ఒక్కటే సాధనమని సుబ్బారావు గారు విశ్వసించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి ఒకటవ తేదీన సాయి మార్గంలో ఓ చారిత్రాత్మక ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. కోరిన భక్తుల ఇళ్లల్లో ఆర్భాటాలకు తావు లేకుండా సచ్చరిత సప్తాహ పారాయణాలకు శ్రీకారం చుట్టారు. కేవలం కాకినాడ పరిసర ప్రాంతాల్లోనే కాకుండా షిరిడి, అరుణాచలం, శ్రీశైలం, శాంతివనం వంటి ప్రఖ్యాత పుణ్యక్షేత్రాల్లో సచ్చరిత సప్తాహ పారాయణాలు నిర్వహించారు. కీర్తిశేషులు తిరుమలశెట్టి సుబ్బారావు గారి ప్రణాళిక ఎలా ఉండేదంటే, ఒక సంవత్సరం కార్యక్రమాల ప్రణాళిక ముందే రచించేవారు. రెండు వేల పదమూడు సంవత్సరం నాటికి మూడు వందల తొంభై ఎనిమిది సచ్చరిత శ్రవణ పారాయణాలు పూర్తి చేసి మూడు వందల తొంభై తొమ్మిదవ పారాయణ కొవ్వాడలో, నాలుగు వందలవ పారాయణ సెప్టెంబర్ రెండున షిరిడీలో నిర్వహించాలని ప్రణాళికలు రూపొందించారు. హైదరాబాదులో మూడు వందల ఎనభై ఎనిమిదవ పారాయణను పూర్తి చేసుకుని రెండు వేల పదమూడు మే ఏడవ తేదీ కాకినాడ వెళ్తుండగా ఆయన గుండె ఆగింది. నిత్యం కార్యక్రమాల్లో నిమగ్నమై ఆరోగ్యాన్ని లెక్క చేయకపోవడంతో శ్రీ సాయి తన బిడ్డకు విశ్రాంతినివ్వడానికి తన ధామానికి తీసుకెళ్లిపోయారు. తమ మార్గదర్శి లేరని కృంగుపాటుకు లోను కాకుండా వారు మరణించిన కొద్ది రోజుల్లోనే సుబ్బారావు గారు రూపొందించిన ప్రణాళిక ప్రకారం మూడు వందల తొంభై తొమ్మిదవ పారాయణ కొవ్వాడలో, నాలుగు వందలవ పారాయణ షిరిడీలో రెండు వేల పదమూడవ సంవత్సరంలో నిర్వహించారు. ఇప్పటికీ వారి పారాయణ బృందం ఐదు వందల అరవై రెండు పారాయణలు దిగ్విజయంగా పూర్తి చేసిందంటే సుబ్బారావు గారు ఎంత లోతైన పునాది వేశారనడానికి ఇదే నిదర్శనం.
రెండు తెలుగు రాష్ట్రాల్లో సచ్చరిత సప్తాహ శ్రవణ పారాయణలో కొవ్వాడ సుబ్బారావు గారి పారాయణ బృందం ఆదర్శంగా నిలుస్తుంది. సాయిబాబా కార్యక్రమాలు, పారాయణలంటే ఒక గురు పౌర్ణమి, మందిర వార్షికోత్సవాలకే పరిమితమవుతున్న రోజుల్లో నిత్యం గురుకథ అనే సంబరాల్లో మునగడం వారి సుకృతం. టెక్నాలజీ పెరిగి జూమ్ వంటి సోషల్ మీడియా వేదికల్లో సత్సంగాలు పెరిగినా సుబ్బారావు గారి పారాయణ బృందం భక్తుల గృహాలనే వేదికలుగా శ్రవణ పారాయణల్ని కొనసాగిస్తున్నారు. సచ్చరిత పారాయణ అనే సాధనలో ఆదర్శంగా నిలుస్తున్న శ్రీ తిరుమలశెట్టి సుబ్బారావు గారి పారాయణ బృందానికి సాయి టీవీ సగర్వంగా అందిస్తోంది శ్రీ పత్తినారాయణరావు స్మారక పురస్కారం.
కథల కలబోత కాదు సచ్చరితం, పారాయణతో పరవశింపచేసి ప్రతి కథలో నిన్నే ప్రతిబింబింపచేసి జన్మను ధన్యం చేసే శ్రీ సాయి స్వరూపం, జన్మను ధన్యం చేసే శ్రీ సాయి స్వరూపం.
సాయి చరితం సచ్చరితం, సాయి చరితం సచ్చరితం.